Breaking news, Anantapuram జిల్లాలో NIA దాడులు కలకలం సృష్టించాయి. అనంతపురం జిల్లాలో NIA అధికారులు తనిఖీలు చేస్తున్నారు. రాయదుర్గం పట్నం నాగులబావిలో NIA అధికారులు తనిఖీలు చేస్తున్నారు. అక్కడ రిటైర్డ్ హెడ్ మాస్టర్ అబ్దుల్ ఇంట్లో NIA అధికారులు సోదాలు చేస్తున్నారు. బెంగళూరులో అబ్దుల్ కుమారులు నివాసం ఉంటున్నారు. కొంతకాలంగా అబ్దుల్ కుమారుల జాడ తెలియడం లేదు, వాళ్ళు ఎక్కడున్నారో తెలియడం లేదు, వాళ్ళు కనిపించడం లేదు. దీంతో అబ్దుల్ కుమారులకు ఉగ్రవాదులతో లింకులు ఉన్నాయనే విషయంపై NIA అధికారులు ఆరా తీస్తున్నారు. NIA అధికారులు అనంతపురంకి వచ్చి అక్కడ తనిఖీలు చేస్తుండటంతో ఒక్కసారిగా స్థానికంగా కలకలం రేపింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు, NIA దాడులకు సంబంధించి మీ దగ్గరున్న సమాచారం ఏంటి?
రోహిత్, ఏదైతే ఉందో అనంతపురం జిల్లాలో NIA దాడులు అనేది గతంలో కూడా చాలాసార్లు చూసాం. ఏదైతే ఉందో ఈ చాలా మంది ఎన్ఐఏకు అనుకూలం NIA బృందాలు కూడా తనిఖీ చేసి ఈ ఏదో మొత్తం ఏదైతే మాత్రం వీళ్ళు చేస్తున్నటువంటి చాలా మంది రిటైర్డ్ టీచర్స్ కావచ్చు, ఇలా అంటే మీ ఇతరత్ర చాలా మంది ఇళ్లలో కూడా సోదాలు కూడా గతంలో చేసినటువంటి పరిస్థితి. NIA బృందాలు కూడా ఇక్కడ తనిఖీలు చేసి చాలా మందిని అరెస్ట్ చేసి కేసులు కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు అనంతపురం జిల్లా రాయదుర్గంలో నాగులబావిలో తండ్రి అబ్దుల్, రిటైర్డ్ టీచర్ అయిన అబ్దుల్ ఇంటిలో సోదాలు కూడా నిర్వహించారు. ఇక్కడ వారి కుమారులు ఇక్కడ బెంగళూరులో ఉంటారు. వారు అయితే ఈ మధ్య కాలంలో కనిపించకుండా తిరుగుతున్నారు. అందులో ముఖ్యంగా వీరు యాక్టివిటీస్ కూడా కొంచెం అనుమానాస్పదంగా ఉన్నాయి కాబట్టి వీరిని ఈ ఇంటి వరకు అక్కడ బెంగళూరు కావచ్చు, బెంగళూరులో కూడా సోదాలు చేసినట్టు చెప్తున్నారు. కానీ అది పూర్తి సమాచారం అందట్లేదు. కాకపోతే వీరిని రాయదుర్గం, అనంతపురం జిల్లా రాయదుర్గంలో మాత్రం ఈ సోదాలు నిర్వహించి ఒక వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా మనకు సమాచారం. ఏదైతే మీడియాని కానీ ఎక్కడికి అక్కడికి రానివ్వకుండా జాగ్రత్తలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. మొత్తం ఏదైతే మాత్రం NIA బృందాలు వీరికి ఎవరికైతే లింకులు ఉన్నాయి ఏంది అనేది కూడా పూర్తిగా ఎవరితోనో షేర్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో ఇది చేసుకొని కోఆర్డినేషన్ చేసుకొని దాడులు కూడా నిర్వహించినట్టు తెలుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లోనే ముఖ్యంగా ఏదైతే ఉందో NIA బృందాలు మరిన్ని సోదాలు కూడా ముఖ్యంగా జిల్లాలో ఉండొచ్చు అని కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లోనే మరి NIA దాడులు అయితే మాత్రం ఎక్కడ వారు ధృవీకరించారు, ఎవరిని అరెస్ట్ చేస్తున్నాం, ఎంతమందిని అరెస్ట్ చేస్తున్నాం, అసలు వీరి పూర్వాపరాలు ఏంటి, వీరు చేస్తున్న యాక్టివిటీస్ ఏంటి, ఇటువంటివి అయితే మాత్రం ఎక్కడ NIA బృందాలు కావచ్చు, ఇట్లా స్థానికంగా ఉన్నటువంటి పోలీసు
అంటే హెడ్ మాస్టర్ అబ్దుల్ ఇంట్లో సోదాల్లో ఏదైనా అనుమానాస్పదంగా ఉన్న విషయాలు ఏమైనా బయటపడ్డాయా? వాళ్ళ కుమారుల జాడ తెలిసిందా? అబ్దుల్ ఏమైనా చెప్తున్నారా వాళ్ళ కుమారులు ఎక్కడున్నారు అని?
అది అక్కడైతే మాత్రం వారు సోదాలు నిర్వహించారు. ఏమి దొరికే ఏమనేది కూడా అసలు ఎక్కడికి బయటికి ఏమి చెప్పట్లేదు, స్థానిక పోలీసులు కూడా చెప్పట్లేదు. ఒక వ్యక్తిని అయితే అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మరి పూర్తి వివరాలు మరిన్ని మరొకసారి ఇటువైపు దాడులు ఉంటాయా ఈ అబ్దుల్ ఇంట్లో, లేకపోతే ఇంకా ఇక్కడ మరి జిల్లాలో మరొక చోట ఏదైనా ఉంటుందా అనేది కూడా మనకు పోలీసులు ఎక్కడ చెప్పట్లేదు. ఎస్పెషల్లీ ఎన్ఐఏ బృందాలు అయితే మాత్రం అటు దగ్గరికి ఎవరిని రానివ్వట్లేదు, మీడియా బృందాన్ని కూడా అసలు దగ్గరికి రానివ్వట్లేదు, వీడియోలు కానీ ఫోటోలు కానీ తీయనివ్వట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మరి పూర్తి సమాచారం రావాలంటే స్థానికంగా పోలీసులు ఏమైనా సాయంకాలం కానీ, ఎందుకంటే ఇప్పుడు ఎవరిని అదుపులోకి తీసుకున్నాం, ఎందుకు తీసుకున్నాం అని చెప్పేసి అయినా కనీసం మినిమం ఇన్ఫర్మేషన్ అయితే బయటకు ఇవ్వాలి కాబట్టి పోలీసులు ఏమైనా చెప్తారనేది వేచి చూడాల్సిన అంశం. రోహిత్.
రైట్ నాయుడు, అనంతపురం జిల్లాలో NIA అధికారుల తనిఖీలతో ఒక్కసారిగా కలకలం రేగింది. రాయదుర్గం పట్నం నాగులబావిలో NIA అధికారులు సోదాలు చేస్తున్నారు. రిటైర్డ్ హెడ్ మాస్టర్ అబ్దుల్ ఇంట్లో సోదాలు జరుపుతున్నారు. బెంగళూరులో ఉంటున్నారు అబ్దుల్ కుమారులు. అయితే కొంతకాలంగా అబ్దుల్ కుమారుల జాడ తెలియడం లేదు, వారు ఎక్కడున్నారో తెలియడం లేదు. దీంతో అబ్దుల్ కుమారులు ఉగ్రవాదులతో లింకులు పెట్టుకున్నారు అనే విశ్వసనీయ సమాచారం మేరకు, ఇంటెలిజెన్స్ సమాచారం మేరకు NIA అధికారులు అబ్దుల్